Welcome back to Shankar Narayana YouTube channel. ఇంతవరకు మీరు చూసినది చూడబోయేది అంతా యాగంటి స్వామి టెంపుల్. ఇది వచ్చేసి బనియానపల్లి దగ్గర ఉంది, కర్నూలు డిస్టిక్. సో ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఇక్కడ యాగంటి ఎంట్రింగ్లోనే ఇలా గుహలోంచి వాటర్ వస్తూ ఉంటుంది. ఇదంతా బయట మనం చూస్తున్నాము, యాగంటి టెంపుల్ బయట చూస్తున్నది. సో యాగంటి టెంపుల్ అనేది చాలా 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 ఫేమస్ అయిన టెంపుల్. అందరూ ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ని చూసినట్లయితే ఇంకా సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీరు మీ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈ వీడియోలో యాగంటి టెంపుల్ గురించి ఫుల్ డీటెయిల్స్ కంపల్సరీగా ఈ వీడియోలో మీకు ఇస్తాను. సో యాగంటి టెంపుల్ చూసుకున్నట్లయితే నంద్యాల జిల్లాలో వెలిసిన యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం. సో ప్రతి రాయిలోనూ శివభక్తి ప్రతిధ్వనించే పవిత్ర క్షేత్రంగా ఈ యాగంటిని పిలుస్తారు. సో ఇక్కడ మనము ఫస్ట్ ఎంటర్ అవుతూనే ఇక్కడ ఉన్న యాగంటి కోనేరు, ఫస్ట్ మనం ఎంటర్ అవుతూనే చూసేది వచ్చేసి యాగంటి కోనేరు. ఒక అపూర్వమైన మహిమాన్విత స్థలం ఈ యాగంటి కోనేరు అనేది. ఈ కోనేరు జలం ఎక్కడ నుంచి వస్తుందో ఎవ్వరికీ తెలియదు. శతాబ్దాలుగా ప్రవహిస్తూనే ఉన్న ఆ నీరు ఎప్పుడూ ఆగలేదు, మేబీ ఆగదు కూడా. సో వేసవిలోనూ చల్లగా, శీతాకాలంలోనూ వెచ్చగా ఉంటుంది ఈ వాటర్ వచ్చేసి. సో ఈ సాధారణ నీరు కాదు, భగవంతుని కరుణరసమని భక్తులు నమ్ముతారు. పురాణాల ప్రకారం అగస్త్య మహర్షి యాగంటి కోనేరు వద్ద తపస్సు చేస్తారు. సో ఆ యజ్ఞజలం నేటికి మనకు దర్శనమిస్తుందని చెప్తారు. భూగర్భంలోంచి సహజంగా ఉప్పొంగి వచ్చే ఈ నీరు ఎప్పుడూ స్వచ్ఛంగా స్ఫటికంలా మెరిసిపోతూ ఉంటుంది. భక్తులు స్వామి దర్శనానికి ముందు ఈ కోనేరులో స్నానం చేసి శివునికి అభిషేకం చేస్తారు. అందులో స్నానం చేసిన వారి పాపాలు క్షమించబడతాయని ఈ ప్రజల విశ్వాసం. ఇక్కడ కోనేరు పక్కనే ఉన్న మహా ఉమామహేశ్వర ఆలయం ఆ జల ప్రవాహం పరమశివుని అభిషేక జలంలా భావిస్తారు ఇక్కడ ఉన్న భక్తులు. అలాగే వర్షాకాలంలో నీరు పెరిగినా ఎప్పుడూ మురికి చెత్త అనేది కనిపించదు ఈ వాటర్లో. అది యాగంటి జలమని పవిత్రతకు నిదర్శనంగా చెప్పుకోవచ్చు. ఈ జలం మనసుకు శాంతి, శరీరానికి ఆరోగ్యం, ఆత్మకు శుద్ధి ఇస్తుంది. అందుకే యుగ యుగాలుగా భక్తులు ఈ కోనేరు వద్ద భక్తి నిశ్శబ్దతతో స్నానం చేస్తున్నారు. అలాగే శివశక్తులు మిళితమై ఉన్న యాగంటి కోనేరు భూమాత గర్భంలో దాగి ఉన్న దేవతల జలాశయం. యాగంటి దర్శనం అంటే కోనేరు స్నానం అనేది తప్పనిసరిగా చెప్పుకోవచ్చు. ఇకపోతే ఇక్కడ మనం ఎంటరింగ్లో కోనేరు దాటి కొంచెం ముందుకు వచ్చిన తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నది. సో ఇక్కడ నుంచి మనకు గోపురం కనిపిస్తుంది. ఇదంతా కోనేరులోకి వెళ్ళే వాటర్ ఇక్కడ నుంచి వెళ్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నాను. అయితే కోనేరుకు వెళ్ళడానికి వాటర్ ఎక్కడి నుంచి వస్తాయంటే ఇట్లా పైనుంచి వస్తాయి, అవి అక్కడ చూపిస్తున్నా. సో ఇక్కడ నుంచి మనం ఈ స్టెప్స్ ఇలా ఎక్కుతూ మనము టెంపుల్లోకి ప్రవేశించడం అనేది జరుగుతుంది. సో ఇక్కడ చుట్టుపక్కల కొండలు చాలా అందంగా ఉంటాయి. చాలా అంటే చాలా బాగుంటుంది. అందరూ తప్పకుండా విజిట్ చేయండి. ఆంధ్రప్రదేశ్లోనే కాదు, భారతదేశంలోని ప్రసిద్ధ పుణ్యక్షేత్రాల్లో ఒకటి యాగంటి దేవాలయం. ఈ క్షేత్రంలోనే శ్రీ విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి కాలజ్ఞానాన్ని రచించారు. అంతటి మహోన్నతమైన ఈ చరిత్ర కలిగిన ఈ మహాపుణ్యక్షేత్రం 15వ శతాబ్దంలో విజయనగర సామ్రాజ్య పాలకులు అయిన సంగమ వంశానికి చెందిన హరిహర బుక్కరాయలుచే నిర్మించబడింది. ఈ క్షేత్రంలో కాకి తిరగదు అని ఆలయార్చకులు చెబుతున్నారు. ఉమ్మడి కర్నూలు జిల్లా బనగానపల్లెం మండలంలో కొలువై ఉన్న యాగంటి ఉమామహేశ్వర స్వామి ఆలయం చాలా ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు. ఇక్కడ మనం యాగంటి దేవాలయం గురించి ఒక చిన్న కథ చెప్తాను. కథ మీన్స్ దాని గురించి నిజాలు. అది వచ్చేసి ఇక్కడ యాగంటి అనేది కొన్ని వందల సంవత్సరాలకు పూర్వం దక్షిణ భారతదేశం యాత్రలో భాగంగా దక్షిణం వైపు వెళ్తున్న ఒక అగస్త్య మహర్షి వారు బనియానపల్లెకి 10 కిలోమీటర్ల దూరంలో ఉన్న దట్టమైన నల్లమల అడవి కొండల మధ్య శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని వైష్ణవ పద్ధతిలో నిర్మించారు. ఆలయంలో వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠించేందుకు తయారు చేస్తున్న వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని చెక్కుతున్న సమయంలో స్వామివారి విగ్రహం యొక్క బుటనవేలు విరిగిపోయింది.
ఎందుకు అవయవ లోపం జరిగింది అని తెలుసుకునేందుకు అగస్త్య మహర్షి ఘోరమైన తపస్సు చేసినాడు. దీంతో అగస్త్య మహర్షి తపస్సుకు మెచ్చిన పరమశివుడు ప్రత్యక్షమయ్యి విగ్రహానికి నష్టం కలిగిందని చింతించొద్దని, ఈ ప్రాంతం తన కైలాసాన్ని పోలి ఉన్నందున తానే యాగంటి ప్రాంతంలో కొలువు తీరుతానని చెప్పి ఉమామహేశ్వర స్వామిగా యాగంటి క్షేత్రంలో వెలిశాడు. దీంతో అగస్త్యుడు వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయం పక్కనే ఉన్న ఒక కొండ గుహలో పెట్టి ఉమామహేశ్వర స్వామి విగ్రహాన్ని ఆలయంలో ప్రతిష్ఠించాడు. ఈ విగ్రహాన్ని ప్రతిష్ఠించిన కొన్ని రోజుల తర్వాత చిన్న నంది విగ్రహం స్వయంభుగా వెలిసినట్టు ఇక్కడ స్థల పురాణాలు చెబుతున్నాయి. ఇలా స్వయంగా వెలిసిన నంది విగ్రహమే అంతకంతకు పెరుగుతూ ఆలయంలో ఉన్నటువంటి మండపాన్ని ఆక్రమించేసింది, అంటే ఫుల్గా అయిపోయింది. సో ఆ నందీశ్వరుడే కలియుగాంతమును రంకేస్తాడని, ఆ అరుపులకు సగం మంది జనాలు చనిపోతారని పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి వారి కాలజ్ఞానంలో ఉంది. అంతేకాదు, తిరుపతిలో కొలువైన శ్రీ వెంకటేశ్వర స్వామి కంటే ముందే యాగంటి క్షేత్రంలో వెంకటేశ్వర స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించినట్లు చరిత్ర చెబుతుంది. ఇకపోతే యాగంటి ఆలయంలో ఉత్సవాలు గురించి మనం తెలుసుకున్నట్లయితే ఈ ఆలయంలో మహాశివరాత్రిని జరుపుకుంటుంది. మరియు ఈ సమయంలో చాలామంది భక్తులు ఆలయాన్ని సందర్శిస్తారు. ఈ ఆలయంలో కోతులు చాలా ఎక్కువగా ఉంటాయి. కొండ చర్యలు చాలా పెద్దదిగా ఉంటాయి చుట్టుపక్కల. ఇది వచ్చేసి మనం చూస్తున్నది ఇప్పుడు చిన్న కోనేరు అంటారు. ఈ చిన్న కోనేరులో చిన్న ఒక రూపాయి ఉన్నా కూడా క్లియర్గా కనిపిస్తుంది. అక్కడ మనం చూడొచ్చు, రూపాయి కాయిన్స్ ఇలా ఉన్నాయి. అలాగే అక్కడ కొన్ని చిన్న చిన్న చేపలు కూడా ఉన్నాయి. చాలా క్లియర్గా అంటే క్లియర్గా కనిపిస్తున్నాయి. చూడండి మీరు ఒక్కసారి.
ఇక నెక్స్ట్ మనం ఈ టెంపుల్లో ఇప్పుడు మీరు చూస్తున్నది యాగంటి బసవన్న టెంపుల్. యాగంటి బసవన్న పెరుగుతున్న నంది విగ్రహం గురించి మనం తెలుసుకున్నట్లయితే కనుక ఇది శివశక్తి సాక్షాత్కారం. ఇక్కడ ఒక అద్భుతమైన చరిత్ర ఉంది, అదే యాగంటి బసవన్న కథ. సో గర్భగుడి ముందు నిలబడి ఉన్న ఆ మహానంది విగ్రహం సాధారణ రాయి ఒక్కటి కాదు. ప్రతి సంవత్సరం కొద్దిగా పెరుగుతూ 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 పోతూ ఉంది ఇది. సో పూర్వంలో ఈ బసవన్న ఆలయం గర్భగుడిలో ఉండేదట. కానీ కాలక్రమేణా విగ్రహం పెరుగుతూ ఇప్పుడు బయటకు వచ్చి స్వామిని ఎదురుగా దర్శిస్తూ నిల్చున్నాడు. భక్తులు చెప్తారు ఇది శివుని శక్తికి ప్రతీకం. కలియుగం చివరిలో ఈ బసవన్న కదిలి శివలింగం వైపు చేరుతాడని విశ్వాసం. శాస్త్రవేత్తలు దీన్ని భూగర్భ ఖనిజ ప్రభావమని అంటారు. కానీ భక్తులైతే ఇది నంది దేవుడి లీల అని కూడా అంటారు. సో యాగంటి బసవన్న నిశ్శబ్దంలో భక్తి, రాయిలో శివతత్వం, దివ్యమైన జీవ ప్రతిమ అని చెప్తూ ఉంటారు. ఇకపోతే ఇక్కడ మనము యాగంటి శ్రీ ఉమామహేశ్వర స్వామి ఆలయం, ఇందాక మనం కథ చెప్పాం కదా, ఆ కథలో చెప్పుకున్నట్లు ఉమామహేశ్వర స్వామి ఇక్కడ వెంకటేశ్వర స్వామి కూడా ఆవిర్భావం ఉంచాడు అని ఇందాక మనం కథలో చెప్పుకున్నాం. సో ఇప్పుడు మీరు చూస్తున్నది ఆ వెంకటేశ్వర స్వామి ఆవిర్భావం రహస్యం ఉంది కదా, అక్కడ ఆవిర్భవించాడు కదా. ఇప్పుడు ఆ గుహలోకి మనం వెళ్తున్నాము. సో అక్కడి నుంచి నేను బయట వ్యూ అనేది వీడియో తీయడం జరిగింది. సో ఇది వచ్చేసి ఆ గుహ లోపలికి వెళ్ళే దారి. అక్కడి నుంచి మనము గుహ లోపలికి వెళ్ళి చూసి రావచ్చు వెంకటేశ్వర స్వామిని. సో ఇకపోతే ఆ వెంకటేశ్వర స్వామి సైడ్ నుంచి లెఫ్ట్ తీసుకుంటే అక్కడ ఒక పెద్ద గుహ ఉంటుంది. ఈ గుహలో వచ్చేసి శివలింగం ఉంటుంది. సో మీరు దర్శించుకోవాలి, కంపల్సరిగా దర్శించుకోండి. పెద్ద గుహ ఇక్కడ చాలా పెద్దగా ఉంటుంది. శివలింగం ఉంటుంది లోపల. ఇది చూడండి, ఇప్పుడు నేను చాలా స్టెప్స్ ఉన్నాయి. ఆ కొన్ని స్టెప్స్ ఎక్కి వచ్చిన తర్వాత ఈ విధంగా ఉంటుంది గుహ. సో ఈ గుహలో ఎంట్రింగ్ వచ్చేసి ఇలా ఉంటుంది. ఇక్కడ ఒక దివ్యమైన జ్యోతి ఒకటి వెలిగించి ఉంటుంది. ఇక్కడ మనం కూడా వెలిగించవచ్చు ఎవరైనా కానీ. ఇక్కడ లోపలికి వెళ్తే పూజారి అభిషేకం కావాలంటే అభిషేకం కూడా చేస్తారు. సో మేమైతే చేపించాము.
ఇక్కడ అభిషేకానికి ఎంతో డబ్బులు, కొంచెం డబ్బులు అడుగుతారు. ఒక టికెట్ ఉంటుంది కదా, ఆ టికెట్ ధర ఇచ్చేసి సో మనము అక్కడ పాలు అవైలబుల్ ఉంటాయి, మిల్క్ ఉంటాయి, అవైలబుల్ ఉంటాయి, తీసుకొని వెళ్ళి అభిషేకం చేయొచ్చు శివునికి. సో నేను అభిషేకం చేశాను. చూడండి, ఇవి స్టెప్స్. నేను దిగి వచ్చాము. ఇక్కడ దిగి వచ్చే ఎండాకాలంలో ఎండ పొద్దున మాత్రం ఇక్కడ పైకి వెళ్ళొద్దు. చాలా అంటే చాలా బాగా కాళ్ళు కాలుతాయి. ఎందుకంటే మనం ముందే చెప్పులు వేసుకోం కదా. సో అప్పుడు కొంచెం జాగ్రత్తగా చూసి ఎండ లేనప్పుడు వెళ్ళండి. సో ఇది ఈ ఓవరాల్గా మనం చూసినట్లయితే ఈ యాగంటి క్షేత్రం గురించి చెప్పడం జరిగింది. సో యాగంటి గురించి చెప్పాలంటే ఇంకా చాలా టైం పడుతుంది, నేను షార్ట్కట్లో చెప్పేశాను. ఇది మన వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి.